ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. కిందటి ఎపిసోడ్లో మనం సతీదేవి అగ్నిప్రవేశం విన్నామండి. ఇప్పుడు శివుడు దక్షిణపైకి వీరభద్రుని పంపుట. ఋభువుల చేత తరిమికొట్టబడిన శివగణాలు కైలాసం చేరాయి. జరిగిందంతా జగదీశ్వరునికి మొరపెట్టుకున్నాయి. తక్షణమే నారదుని తలుచుకున్నాడు శివుడు. అప్పటికప్పుడు ప్రత్యక్షమయ్యాడు నారదుడు. జరిగింది జరిగినట్లు పొల్లుపోకుండా చెప్పాడు నారదుడు. మండిపడ్డాడు మహేశ్వరుడు. తన జడనొక దానిని పెరికి కైలాస పర్వతంపై చరిచాడు. ఆ జడ రెండు ముక్కలై ఒక దాని నుండి మహాగణేశ్వరుడు, మరొక దాని నుండి మహాకాళి ఆవిర్భవించారు. మహాకాయుడు, ప్రళయాగ్ని సమప్రకాశుడు, సహస్రబాహుడు, విపక్షజన భీతావహుడుగా ఉన్న ఆ మహాగణేశ్వరుడే వీరభద్రస్వామి. అంతలోనే శివుడి నిట్టూర్పుల నుండి సన్నిపాతాది జ్వరాలు ఆవిర్భవించి మూర్తీభవించాయి. వీరభద్రుడు రుద్రుడికి మృక్కి ఆజ్ఞాపించు దేవరా అన్నాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయండి అన్నాడు శివుడు. వీరభద్రకృత దక్షయజ్ఞ విధ్వంసము. హర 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 హరోం హర అంటూ బయలుదేరారు భద్రకాళి వీరభద్రులు. వారిని వెన్నంటి కదిలాయి భద్ర రుద్ర గణాలు. కనీవిని ఎరుగని ఆయుధాలతో హుంకారాలతో దక్షుడి యజ్ఞవాటిక మీద విరుచుకుపడ్డారు ఆ భద్రకాళి వీరభద్రులు. గడగడలాడిపోయాడు దక్షుడు. విష్ణు విష్ణు అంటూ హరి చరణాలపై ఆశ్రయించాడు. ఎరగనివాడు కాదు కదా చక్రపాణి, అందుకే మృదువుగా చెప్పాడు. దక్ష, దుఃఖించి ఏం ప్రయోజనం? శివుడికి అపరాధం చేసేవారికి కీడు కాకపోతే మేలు జరుగుతుందని ఎలా అనుకున్నావు? అపాత్రుల్ని ఆదరించినా అర్హుల్ని ఆదరించలేకపోయినా అక్కడ దరిద్రము, భయము, మృత్యువు మాత్రమే సంచరిస్తాయి. దక్ష, ధర్మ వ్యతిరేకమైన యజ్ఞాన్ని తలపెట్టి శివద్రోహం చేశావు. నువ్వు శిక్షార్హుడవు. నీ వంటి వాడి యాగానికి వచ్చి నేను కూడా శిక్షాపాత్రునయ్యాను. శివుణ్ణి ఎదిరించి నిలబడగలవాడంటూ ఎవ్వడూ లేడు. ఇక గెలవడం అనే ప్రసక్తే లేదు. నా దగ్గర సుదర్శన చక్రం ఉన్నాయి అన్నావు కదా, ఇది కేవలం శివప్రసాదం మాత్రమే. శివుడికి నేను సహస్ర కమలార్చన చేస్తుండగా ఒక పువ్వు తక్కువైంది. అందరూ నన్ను పద్మాక్షుడు అంటారు కదా, అదే ఉద్దేశంతో ఆ పువ్వు బదులు నా కన్నును పెరికి ఆయన్ని పూజించాను. ఆ నా భక్తికి సంతుష్టుడైన శివుడు పునః నేత్రదానంతో పాటే ఆయన పాదాంగుష్టం నుంచి ప్రభవింపజేసిన ఈ సుదర్శన చక్రాన్ని నాకు అనుగ్రహించాడు. శివదత్తమైనది కాబట్టి ఈ చక్రం కూడా శైవమే. అందువల్ల ఇది శైవుల పట్ల వైరం వహించదు.
దధీచి మహాముని నిన్ను చీత్కరించుకొని వెళ్ళిపోయినప్పుడే నేను కూడా వెళ్ళిపోయి ఉండవలసింది. కానీ ఏది ఎలా జరిగినా యజ్ఞాన్ని, యజ్ఞధర్మాన్ని, యాజ్ఞికుల్ని సంరక్షించి తీరుతానని నాకు ప్రతిజ్ఞ ఉంది కదా, అందుకే నేను ఆగవలసి వచ్చింది. మహారోషంతో వస్తున్నాడా వీరభద్రుడు. దండలేసినా దండాలు పెట్టినా దయతలిచిన పరిస్థితి కాదు ఇది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనకి మూడింది. కాబట్టి జరిగిన దానికి దుఃఖించడం మాని ఏం జరిగితే అదే శివానుగ్రహంగా తలచి తృప్తి పడటం ఒక్కటే మిగిలింది. వెళ్ళు అని చెప్పి దైన్యం కప్పుతున్న హృదయానికి స్థైర్యం గరువుతూ శివధ్యానంలో మునిగాడు. మహేంద్రుడలా ఊరుకోలేకపోయాడు. దేవతలకి రాజు కదా ఇంద్రుడు, అందుకని ఐరావతం ఎక్కాడు. తన సైన్యాన్ని పురిగొల్పాడు. వీరభద్రుడిని ఎదిరించాలనుకున్నాడు. తమ నాయకుడే తగువుగా తయారవగా లేనిది తామేం తక్కువ తిన్నామా అనుకున్నారు కాబోలు. గబగబా యుద్ధ సన్నద్ధులై వాహనాలను అధిరోహించారు తదితర దేవతలు. అగ్ని మేకపోతు పైన, యముడు దున్నపోతు మీద, నిరుతినరం భూత విశేషం మీద, వరుణుడు మొసలి మీద, వాయువు మృగం మీద, కుబేరుడు పుష్పక విమానం మీద అధిరోహించారు. యక్షచారణ గంధర్వ గుహ్యకాదులంతా వారి వారి వాహనాలు ఎక్కేశారు. వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోవడానికి వాహనాలు ఎక్కారో యుద్ధం కోసం అలా చేశారో తెలియని దక్షుడు ఒక్క క్షణం దిక్కులు చూశాడు. గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మీ మీ బలాల్ని శక్తుల్ని నమ్ముకునే ఇంత యజ్ఞం తలపెట్టాను. మీరే రక్షించాలి, మీరు తప్ప దిక్కు లేదు అని ప్రార్థించాడు. దిక్పాలకులు అతనికి అభయమిచ్చారు. ఒక్క దిక్కేం కర్మ, ఏడు దిక్కుల వాళ్ళము ఉన్నాం, నువ్వేం దిగులు పెట్టుకోకు అని ధీమా ఇచ్చారు. వీరభద్రుడి మీదకి యుద్ధానికి తరలారు. ఏం ప్రయోజనం లేకపోయింది. ఒక్క భృగుమహర్షి మాత్రం దక్షిణాగ్నిలోంచి ఏవేవో సృష్టిస్తూనే ఉన్నాడు. ఆ ధాటికి ఆగడం రుద్రగణాలకి ఇబ్బందిగానే ఉంది. గమనించాడు వీరభద్రుడు. తన భద్రగణాలతో సహా ఆ దిక్కుకు తానే స్వయంగా వెళ్ళాడు. అంతే. సిద్ధ సాధ్యచారణ గుహ్యకాదులందరినీ రుద్రగణాలు వాయించేయసాగాయి. వీరభద్రుడు ఆయన గణాలు కలిసి దేవగణాలతో తలపడ్డారు. సాధారణ దేవతలంతా డీలా పడిపోయారు. అధిక భాగం అమరావతికి పారిపోయారు. దిక్పాలురు మాత్రం ఇంకా యుద్ధభూమిలోనే ఉన్నారు. వాళ్ళకి అనుమానం వచ్చింది. వీరభద్రుని ఓడించాలని రంగప్రవేశం చేసిన వాళ్ళు కాసేపు పోరు సలిపేసరికే ఇలా ఎలా గెలవాలి అనే ఆలోచనలో పడ్డారు. మరి కాసేపు గడిచేసరికి గెలిస్తే బాగుండును అనుకున్నారు. ఇంకొంచెం సేపు గడవగానే గెలుస్తామా అనే సందేహంలో పడ్డారు.
అనుమానం ఉంచుకోకూడదు గనక దేవగురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి ప్రశ్న అడిగారు. తెగేసి చెప్పాడు బృహస్పతి. మీ తరం కాదు గెలవటం అని. అవతల వీరభద్రుడు విసురుతున్న అగ్నిబాణాలకి అసంఖ్యాకులు ఆహుతైపోతున్నారు. ఋషులు కూడా భయభ్రాంతులైపోతున్నారు. ఎడంగా కూర్చుని ధ్యానమగ్నుడై ఉన్నాడు విష్ణువు. చేతులకంటుకున్నాక ఆకులు పట్టుకున్న వాడిలా ఉన్నాడు. ఋషులంతా ఆయనను ప్రాధేయపడ్డారు. దక్షుణ్ణంటే కాదనగలిగాడు గాని ఋషులను ఎలా కాదనగలడు? అందున స్థితికర్తగా చలామణి అవుతూను. తప్పదురా నాయనా అనుకున్నాడు. తార్క్ష్యవాహనుడు లేచి వచ్చాడు. రణభూమిలోకి అలా వస్తున్న విష్ణువుకేసి ఒక్క చూపు చూశాడు వీరభద్రుడు. పరమ పాపాత్ముణ్ణి యములోడు చూసినట్లుగా ఉందా చూపు. అలా చూస్తూనే మెల్లగా పెదవి విప్పాడు వీరభద్రుడు. దక్ష రక్షణార్థం వస్తున్నావా పుండరీక్ష, రా. నువ్వు కూడా ఇలా శివ విరోధి అవుతావని నేను అనుకోలేదు. ఒకవేళ నీకు విషయం తెలియక వస్తున్నావేమో శ్రద్ధగా విను. యజ్ఞవాటికలో దక్షుడు మన తల్లి సతీదేవిని క్షోభ పెట్టాడు. ఆమె యోగాగ్ని దగ్ధమైపోయేలా చేశాడు. దధీచి వంటి ఉత్తములు ఆ మాట పెడచెవిన పెట్టాడు. శివద్రోహంతో నిండిపోయిన యజ్ఞం చేస్తున్నాడు. శివదూషణ చేశాడు. ఇంత జరిగినా బుద్ధి తెచ్చుకోకుండా శివస్మరణ చేయకుండా తనను రక్షించేవారెవరా అని తారట్లాడుతున్నాడు. అయినా నువ్వు ఆ దక్షుడి పక్షానే నిలబడతానంటే నాకేమీ అభ్యంతరం లేదు. యజ్ఞాహూతులు యందు ప్రలోభులు కదా మీరు. రా, నా ఈ త్రిశూలంతో నీ రొమ్ము గాడనేస్తాను. శివుడు నీకు శరణీయని పక్షంలో నువ్వు యుద్ధమే చేస్తే నిన్నెవడు కాపాడుతాడో చూస్తాను. రావయ్యా రమాపతి రా అన్నాడు. అతి సుతారంగా ఆరంభమైన అంచెవేళ మేఘగర్జనల్ని సైతం తిరస్కరించేలాగా పరిణమించింది వీరభద్రుడి కంఠస్వరం. మృదువుగా అందుకున్నాడు మాధవుడు. వీరభద్ర, నేను శివద్రోహిని కానయ్యా. సృష్టి సమస్తంలో అందరికన్నా గొప్ప శివభక్తుణ్ణి నేనే. కానీ బ్రహ్మబంధువన్న దృష్టితో దక్షుడి ప్రార్థన మన్నించి యజ్ఞానికి వచ్చాను. యజ్ఞరక్షణ ప్రతిజ్ఞాపరుడనవటం వల్ల దధీచితో బాటే వెళ్ళిపోకుండా ఆగిపోవలసి వచ్చింది. ఇప్పుడు ఋషుల ప్రార్థన వల్ల నీ ముందు నిలబడ్డానే గాని నేను చేస్తున్నది గాని నా చేత చేయబడేది గాని ఏమీ లేదు. నా ప్రతిజ్ఞ నెరవేర్చేందుకు గాను అనుగ్రహించు, ఉపేక్షించుకు. నువ్వన్నట్లే గాని యుద్ధాన్ని ప్రసాదించు. అదే శివసంకల్పం అన్నాడు. వీరభద్రుడు ఆ ఒక్క విష్ణువు పట్ల మాత్రం ప్రసన్నుడయ్యాడు. ఇద్దరము శివకింకర్లమే, ఇప్పుడేం దారి అని అడిగాడు. యుక్తిపరుడు ఆ విష్ణువు, ఏముంది, నీ బాణాలతో నన్ను కప్పై అంతే చాలు, నా దారిని నేను వైకుంఠానికి పారిపోతాను అన్నాడు.
విష్ణు వీరభద్రుల యుద్ధము. విష్ణు వీరభద్రులు వారి వారి శంఖాలు పూరించారు. సింహనాదాలు చేశారు. విష్ణువు యొక్క పాంచజన్యం స్వరం చెవిన పడేసరికి దేవతలకి ప్రాణాలు లేచి వచ్చినట్లయింది. ఇళ్లకు మళ్ళీ పోదామనుకుంటున్న వాళ్ళంతా మళ్ళా వెనుదిరిగారు. రణస్థలి చేరారు. చెప్పుకోదగ్గ యుద్ధం జరిగింది. గణాలు గణాలు దొమ్మి చేసుకుంటున్నాయి. విష్ణు వీరభద్రులిద్దరూ ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఇంద్రుడు నందికేశుడితో తలపడ్డాడు. అశ్ముడు అగ్నిని ఢీకొన్నాడు. కుబేరుడు కూష్మాండపతి కుములాటకు దిగారు. యముడు మహాలోకుడు, ఓ వంక నిరృతి చండుడు, మరో వంక వరుణునితో ముండుడు, వాయువుతో భృంగి ప్రశస్తమైన పోరాటం సాగిస్తున్నారు. భైరవుడు యోగినీ చక్రాన్ని అండగా తీసుకొని దేవతల్ని గాయపరిచి నేల పడగొట్టి వాళ్ళ రక్తపానంలో మునిగిపోయాడు. క్షేత్రపాలకులంతా పడిపోయిన దేవతల దేహాలను భోజనం చేయసాగారు. ఇది యుద్ధ దృశ్యం. ఇంతలో విష్ణువు ఒకానొక క్షేత్రపాలకుడి మీదకి తన చక్రాన్ని ప్రయోగించాడు. కనిపెట్టాడు వీరభద్రుడు. ఆ చక్రాన్ని చటుక్కున పట్టుకుని గుటుక్కున మృంగేశాడు. ఆ దెబ్బతో భువనభాంతరాలు గగ్గోలైపోయాయి. అతి ప్రయాస మీద విష్ణుగణాలు ఆవిర్భవించి వీరవిహారం చేయసాగాయి. భగ్గుమన్నాడు వీరభద్రుడు. విష్ణుగణాల మొత్తాన్ని విఘడియ తిరగకుండా అణిచివేశాడు. అదే ఆవేశంతో తన త్రిశూలంతో విష్ణువుని లాగి ఒక్కటిచ్చుకున్నాడు. గుండె పగిలినంత పనైంది. మూర్ఛపోయాడు మురారి. అప్పుడు ఆ విష్ణువు నుండి ప్రళయాగ్ని సన్నిభమైన తేజస్సు వెలువడింది. కానీ అది నిరర్ధకంగా సముద్రంలో పడిపోయింది. మూర్ఛ తేర్చుకున్న విష్ణువు చక్రం ప్రయోగించబోయాడు. కానీ శివమాయా ప్రభావం వల్ల చక్రము, దానిని దాల్చిన చెయ్యి కూడా స్తంభించిపోయాయి. అనంతరం వైదిక మంత్రోచ్చారణతో చెయ్యి కదిలింది. అది పనికాదనుకొని సాంగమనే ధనస్సును ధరించాడా విష్ణువు. వీరభద్రుడు ఆ వింటిని మూడు చెక్కలుగా చేసి పారేశాడు. అలా ఎప్పుడైతే వీరభద్రుడు బాణప్రయోగం చేశాడో విష్ణువు పతనం తన పూర్వక వాక్యం రీత్యాను అంతర్వాణి బోధనల వల్ల యుద్ధభూమి నుంచి వైదొలిగి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. యజ్ఞం మృగరూపంతో ఆకాశంలో పరుగుపెట్టసాగింది. దాన్ని పట్టుకుని తల నరికేశాడు వీరభద్రుడు. యజ్ఞాన్ని వదల్లేని ధర్మదేవతను, కశ్యప ప్రజాపతిని, అరిష్టనేమిని, అంగీరసుణ్ణి, కృశాశ్వుణ్ణి, దత్తర్షిని పట్టుకొని తలలు పగిలేలా అన్నట్టుగా తన్నాడు వీరభద్రుడు. అదితి సరస్వతుల ముక్కు కొసలు ఛేదించేశాడు. అప్పటిదాకా దక్షిణాగ్నులలో నుండి ఋభువుల్ని వాళ్ళని పట్టిస్తున్న భృగువుని వెతికి పట్టుకొని అతని కొనబొమ్మలు పెరికిపారేశాడు.
చండుడు సూర్యుడి పళ్ళు రాలగొట్టాడు. నందికేశ్వరుడు కొట్టిన దెబ్బకి భృగువుకు గుడ్లు పేలిపోయినాయి. స్వాహ, స్వధ, దక్షిణ, మంత్రాలు, తంత్రాలు అన్నీ పరామర్శించబడ్డాయి. రుద్రగణాలు యజ్ఞాన్ని ఆర్పేయసాగాయి. ఎక్కడ దాక్కున్నాడో దక్షుడు, అతన్ని గాలించి మరీ పట్టుకున్నాడు వీరభద్రుడు. కనగోటన దక్షుని తలకొట్టి యజ్ఞగుండంలోకి విసిరేశాడు. శైవం వీరభద్రుడి మీద పుష్పవృష్టి కురిసింది. సుగంధమయమైన మందపవనాలు వీచసాగాయి. వచ్చిన పని పూర్తి కావటంతో కైలాసానికి మరలాడు వీరభద్రుడు. కృతార్థుడై వచ్చిన వీరభద్రుడిని తాహతకు తగినట్టుగా అభినందించి వీరగణాధ్యక్షుడిగా పట్టం కట్టాడు పశుపతి. క్షుప దధీచుల కథ. అద్భుతమైన ఘట్టం చెప్పావు. ఎందువల్లనో గాని ఆ విష్ణువు వల్ల దక్షయజ్ఞానికి వెళ్లకుండా ఉంటే బాగుండేదనిపించింది అన్నారు శౌనకాదులు. సూతుడు సన్నగా నవ్వుకున్నాడు. నిజమే, కానీ దధీచి మునిపెట్టిన శాపం అది. ఆ కథంతా విపులంగా చెప్పమని కోరారు ఋషులు. వినిపిస్తున్నాడు పౌరాణికుడు. శివభక్తుడు, శ్రోత్రియుడు అయిన దధీచికి విష్ణుభక్తుడు, క్షత్రియుడు అయిన క్షుపుడు అనే రాజుకి స్నేహం ఉండేది. కానీ కర్మవశాన వారి మధ్య వివాదం కలిగింది. వర్ణాలన్నిటా బ్రాహ్మణ వర్ణమే శ్రేష్టమని దధీచి, క్షత్రియ వర్ణమే ఉత్తమమని క్షుపుడు వాదించుకున్నారు. దధీచి ఎంత నిదర్శనాయుతంగా చెప్పినా క్షుపుడు విన్నాడు కాదు. విసుగొచ్చింది దధీచికి. ఆ విసుగులో క్షుపుడి నెత్తిన ఒక మొట్టికాయ పెట్టాడు దధీచి. క్షుపుడు ఆ దెబ్బ కలిగి తన దగ్గరున్న వజ్రంతో దధీచిని కొట్టాడు. దధీచి భూతపనం చెందుతూ చెందుతూ శుక్రాచార్యుణ్ణి స్మరించాడు. తక్షణమే శుక్రుడు వచ్చి సంజీవని విద్యతో దధీచిని బ్రతికించాడు. అతనికి మృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశించాడు. 1,00,000 జపం చేయమని చెప్పాడు. శివారాధన చేయమని బోధించి వెళ్ళిపోయాడు. దధీచి మృత్యుంజయ మంత్రంతో శివుడికై తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. నా ఒంట్లోని ఎముకలన్నీ వజ్రమయాలు కావాలి. నాకు ఎవరి వల్ల చావు ఉండకూడదు. నేను ఏనాడు దీనుణ్ణి కాకూడదు. ఈ మూడు వరాలు అనుగ్రహించి అని ప్రార్థించాడు దధీచి. తదాస్తు అనేసి అంతర్హితుడయ్యాడు నాగభూషణుడు. తపోభూమి నుండి సరాసరి క్షుపుడి సభకు వచ్చాడు దధీచి. వస్తూనే క్షుపుడిని గుండెల మీద తన్నాడు. క్షుపుడు తన వజ్రంతో దధీచి రొమ్ము పగులేలా కొట్టాడు. కానీ ఆ బ్రాహ్మణుడికి రవ్వంత కూడా చెక్కు చెదరలేదు. ఆశ్చర్యపోయాడు క్షుపుడు. అదంతా శివదత్తవర ప్రభావమని గ్రహించాడు. తాను కూడా అడవులకు పోయి విష్ణువు గురించి తపస్సు చేశాడు. ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. వరం కోరుకోమన్నాడు. దధీచిని నేను గెలిచేలాగా అనుగ్రహించు అన్నాడు క్షుపుడు. విష్ణువు ఆలోచించాడు.
బ్రాహ్మణుడంటేనే జయించరానివాడు. అందున శివభక్తుడైన విప్రుడంటే జయింపబడినవాడు. అటువంటి వాళ్లతో నేను తగవుకు దిగేవాణ్ణి కాదు. అయినా నువ్వు నా భక్తుడివైన కారణంగా తప్పనిసరిగా నీ పక్షాన వస్తాను. కానీ ఒకటి గుర్తుంచుకో. శివభక్తుడైనా శివుడైనా ఒక్కటే. దెబ్బలాడతాం అంతమటుకే, గెలుపు మాత్రమే ఊహించకు అని బోధించాడు విష్ణువు. క్షుపుడు దధీచి ఆశ్రమానికి వచ్చాడు. క్షుపుణ్ణి ఓ వారగా నిలబెట్టి విష్ణువు దధీచితో సంవాదానికి దిగాడు. ఒక్కసారైనా క్షుపుడు ముందు ఓటమిని అంగీకరించమని దధీచిని అడిగాడు. దధీచి అంగీకరించలేదు. విష్ణువు సుదర్శనం ప్రయోగించబోగా అది స్తంభించిపోయింది. కోట్లాది విష్ణుగణాలని సృష్టించాడు. అది చూచి దధీచి ఒక దర్భముడిని మృత్యుంజయ మంత్రంతో అభిమంత్రించాడు. అది జ్వాలా త్రిశూలమై విపక్ష సర్వస్వాన్ని భయభ్రాంతులను చేసింది. దధీచి నవ్వాడు. శివానుగ్రహం ఉంటే నువ్వేమిటి, నేను చూపిస్తా విశ్వరూపం చూడు అన్నాడు. నిజంగానే శివుడు అనుగ్రహించాడు. దధీచి విష్ణువు యొక్క విశ్వరూపంతో సహా తనలోని సమస్తాన్ని ప్రదర్శించగలిగాడు. క్షిపుడు భయపడ్డాడు. బ్రహ్మదేవుడు దిగివచ్చి శాంతి సందేశం చెప్పాడు. అప్పుడు ఆ దధీచి శాంతిస్తూనే, నా ఆశ్రమ వాటిని బీభత్సం చేసిన విష్ణువు, నీ ఈ గణాలు, యజ్ఞరక్షణ ప్రతిజ్ఞాపరుడవైన నువ్వు కూడా ఈ పవిత్రమైన యజ్ఞవాటిలో బీభత్సంగా చంపబడతారు అని శపించాడు. అనంతరం క్షిపుడు దధీచిని ప్రార్థించాడు. విష్ణువు తప్పు ఏమీ లేదు. ఆయన వద్దంటున్నా వినకుండా నేనే బలవంతంగా ఇంత పని చేయించాను. ఆయన్ని శపించకండి అని వేడుకోవడంతో దధీచి ప్రసన్నుడై శివలీలా నిమిత్తంగా యజ్ఞవాటిలో చంపబడినా కూడా శివానుగ్రహం వల్ల పునర్జీవితులవుతారులెమ్మని అనుగ్రహించాడు. ఆ శాపం అనుగ్రహం ఇలా దక్ష యజ్ఞవాటిలో నిరూపించబడ్డాయన్నమాట. ఈ కథని ఇలా ఉంచుదాం. దక్షయజ్ఞ విధ్వంసం, వీరభద్రుడికి గణాధ్యక్ష పదవి. తర్వాత కథ వినండి. శివుడు శాంతించి దక్షుడిని బ్రతికించుట. చేయాల్సిందంతా చేసి వీరభద్రుడు కైలాసానికి వెళ్ళిపోయాక పారిపోయిన వాళ్ళు, దాక్కున్న వాళ్ళు ఒక్కొక్కరుగా బయటపడ్డారు. హతులైన బంధుమిత్రుల్ని, పరిచయస్తుల్ని చూసుకుని గొల్లుమన్నారు. బ్రహ్మ విష్ణులు మళ్ళా కలగజేసుకొని అందరినీ వెంటబెట్టుకుని కైలాసం చేరారు. అదే పనిగా ప్రార్థించారా నీరాలంబుణ్ణి. దయతల్చాడు ఆ శివుడు. పరివార సమేతంగా వారిని అనుసరించి రణస్థలి చేరుకున్నాడు. నిత్యం శ్మశానంలో సంచరిస్తాడు ఆ నిటలాక్షుడు. ఆ శ్మశాన బీభత్సంతోనే మరింత వీరాగి నిస్పృహుడు అయిపోయాడు కాబోలు. కరుడుకట్టుకుపోయింది హృదయం.
అదిగో అలాంటి వల్లకాటి వేల్పు శివుడు యజ్ఞవాటికలోని మృతులని, క్షతగాత్రుల్ని, దుఃఖితుల్ని, పీడితుల్ని, ధ్వంసితమైన సమస్తాన్ని చూసేసరికి అతడి కటిక హృదయం కూడా కరిగిపోయింది. మెల్లగా వీరభద్రుడిని చేరపిలిచాడు. విధ్వంసం చేయమంటే మరీ విరాగులకు కూడా హృదయ వికారం కలిగించేలాగా ఇంత బీభత్సంగానటయ్యా అంటూ ఆయన భుజం చరిచాడు. అది మెచ్చుకోలో మందలింపో శివుడికే తెలియాలి. మృతులై పడి ఉన్న సాధారణులందరినీ అమృత దృష్టితో పరికించాడు శివుడు. ఎవరెవరి మీద ఆయన చూపులు పడ్డాయో వారంతా నిద్రలోంచి లేచిన వాళ్ళకి మళ్ళీ లేచి కూర్చున్నారు. అథర్వులు స్వస్థులయ్యారు. పూషుడి హస్తాలే తమ హస్తాలుగా అశ్వినీ దేవతలు హవిస్సులను మోయసాగారు. దేవతలంతా తాము తాము కోల్పోయిన సర్వ అవయవాలను తిరిగి పొందారు. వీరభద్రుడు విలాసంగా పెరికి పారేసిన భృగువు యొక్క కనుబొమ్మల స్థానే మేక వెంట్రుకలను అతికించారు. పూషుడు యజమాని యొక్క దంతాల చేతనే హవిర్భాగాన్ని అనుభవించే ఏర్పాటు గావింపబడింది. మిత్రుని నేత్రాలతోనే భృగుడికి దృష్టి కలిగించేలా నిర్ణయించాడు శంకరుడు. కడగా దక్షుడి కళేబరాన్ని తెచ్చారు. ఆ మొండాన్ని చూసి తలను తెమ్మని తరణేందు శేఖరుడు అన్నాడు. కానీ తల లేదు కదా. వీరభద్రుడు దాన్ని యజ్ఞగుండంలో పడవేయటం వల్ల అది దగ్ధమైపోవటం ఎప్పుడో జరిగిపోయింది. ఆ ముక్కనే ముక్కంటికి మనవి చేశాడు వీరభద్రుడు. ఆలోచించాడు ఆదిదేవుడు. యజ్ఞపశువుగా ఉన్న మేక యొక్క తలను తెచ్చి కోసి దానిని దక్షుడి మొండానికి అతికించాడు. ప్రాణప్రతిష్ఠ గావించాడు. దక్షుడు తలవాల్చాడు. తనను అలా కరుణించిన కపర్తిని చూసి సిగ్గుపడి తలెత్తడానికి ముఖం చెల్లదు. కానీ ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు కనుక వినయపూర్వకంగా తలెత్తాడు. విశ్వంభరుడైన శివుణ్ణి శతధా కీర్తించాడు. అందరూ ఆనందించారు. అందరినీ అనుగ్రహించాడు ఆ దేవదేవుడు. దేవదేవుడు మాత్రం భార్యా వియోగాన్ని నటిస్తూ తక్కిన పరివారంతో కైలాసం చేరాడు. కొన్నాళ్లపాటు చెంతకొచ్చిన వారికందరికీ సతీగాథలనే వినిపించేవాడు. అంతా చెప్పి ష్ అంటూ నిట్టూర్చేవాడు. నిజానికి సతీదేవి మరణించలేదు కదా, ఆమె నిత్య నిష్కళ. అలనాడు దక్షుని వాంఛ మేరకు దాక్షాయణి అయిన ఆమె దాక్షాయణీత్వం నుండి విరమించింది. అంతే. ఆమె మాత్రం శివుడికి ఎడంగా మసలగలదా? మసలలేదు. అందువల్లనే హిమవత్పుత్రికైన సదాశివుని వామాంగమై సర్వ సుమంగళి అయి గౌరిగా, పార్వతిగా, గిరిజగా, శైలజగా సర్వలోక సంపూజిత అయినది. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోయిందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.